డిడిఎల్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అబ్దుల్లాపూర్మెట్ లోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం ప్రేరణ 2024 కార్యక్రమం పెద్ద అంబర్పేటలోని ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ వక్త, మోటివేటర్ గంప గోవర్ధన్ విచ్చేసి విద్యార్థిని విద్యార్థులకు రానున్న 10వ తరగతి పరీక్షలు ఏ విధంగా రాయాలి, భయాన్ని ఏ విధంగా పారదోలాలి, పరీక్షల్లో ఏ విధంగా విజయం సాధించాలి అని విద్యార్థులకి వివరించడం జరిగింది. ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గతంలో 10వ తరగతిలో పరీక్షల్లో వచ్చినటువంటి ప్రశ్న పత్రాలని అన్నిటినీ సేకరించి ఒక బుక్ గా సమీకరించి సుమారు 3000 బుక్స్ ను విద్యార్థులకు అందించడం జరిగింది.
పెట్టుకొని మొబైల్లో రికార్డింగ్ చేయండి. Record whatever you read, whatever you study for 40 minutes, record for 3 minutes the video recording. I can say guarantee you will never forget if you record your whatever you learned. మీరు చదివింది చెప్తే మర్చిపోన్నాను, మర్చిపోయే ఛాన్స్ లేదు అక్కడ. అయిపోయింది. అక్కడి నుంచి ఇక స్లోగా ఎక్కడికి వస్తారు? అమ్మ పిలుస్తుంటది, అన్నం తినరా, అన్నం తినరా అని పిలుస్తారు, అవునా కదా? స్నానం చేయమని చెప్పినా నేను ఇంకా చెప్పలే. సార్ స్నానం చెప్పినా చెప్పలే. అప్పుడు హ్యాపీగా స్నానం చేయండి, ఆనందంగా స్నానం చేయండి. బాయ్స్ చూడండి, స్నానం అంటే చేయాలి చెప్తా. ఇట్లా మగ్గు తీసుకొని ఇట్లా పట్టుకుని లేపు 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 ఇట్లా పోవాలి. ఇది స్నానం అంటారు. ఇట్లా చేయొద్దు బాయ్స్, ఇట్లా చేయాలి తల మీదకి. అమ్మాయిలు వారం ఒకసారి స్నానం చేయండి అమ్మ. తల మీదకి, తల మీదకి. ఇదే సార్, హ్యాపీగా స్నానం చేయండి అన్న. స్నానం చేసినా కానీ దేవుడు నాకు ఒక్క సెకండ్ దేవుడికి నమస్కారం పెట్టండి. ఏమన్నా నమస్కారం తెలుసా? భగవంతుడా, మా క్లాస్లో అందరికీ 10/10 రావాలి, అందులో నేను ఉండాలి. అది నాన్న సర్వే జనా సుఖినో భవంతు అనేది ఏకైక దేశము అదే నా భారతదేశం, గుర్తుంచుకోండి. ఇప్పుడు అయిపోయింది. అమ్మ ఏం చేస్తుంది? ఇంకా తింటనే పిలుస్తుంది, అవునా కదా?
నమస్తే. అసలు పిల్లలు చెడ్డ పిల్లలు ఎవరు పుట్టలే. వాళ్ళకు సరిగ్గా చెప్పేటోళ్ళు ఉంటే, సరిగ్గా చేస్తూ ఉంటే అద్భుతంగా వాళ్ళు మారుతారు. దానికే నిదర్శనం ఈరోజు ఎలా చదువుకోవాలి, ఎందుకు చదువుకోవాలి, ఎప్పుడు చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ సైకలాజికల్గా పిల్లలకి అందించడం జరిగింది. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని డిడిఎల్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రజెంట్ చేశారు. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి అన్ని చెప్తా ఉంటారు, కానీ గవర్నమెంట్ స్కూల్ చెప్పడం అనేది నిజమైన సేవ. ఇది ఇంత అద్భుతమైన కార్యక్రమం పిల్లలందరూ నేర్చుకున్నారు, అందరూ కూడా మోటివేట్ అయ్యారు. గ్యారంటీలో ఒక 40 to 50% 10/10 తో మార్కులు పాస్ అవుతారు. Thank you very much.
Particular ఈ ప్రోగ్రామ్ 10th class స్టూడెంట్స్కి, 9th class స్టూడెంట్స్కి జరగడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ అనేది చాలా క్రూషియల్ అందరికీ. దాన్ని ఎలా వాళ్ళు ఓవర్కమ్, ఆ ప్రెషర్ని ఎలా చేయాలనేది డిడిఎల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేయగలిగాం. గంపా నాగేశ్వరరావు గారు కూడా దాన్ని సహకరించారు. Thank you very much.